మూసీ సుందరీకన్నను అవసరమైతే కోర్టు నుంచి స్టే తీసుకువచ్చి నిలిపివేయిస్తామని మాజీ మంత్రి హరీష్ రావు తెలిపారు మూసీ ప్రక్షాళనకు సంబంధించి అధికారులతో చెప్పించడం కాదని సీఎం రేవంత్ రెడ్డి నేరుగా వచ్చి వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు రాష్ట్రంలో ఉన్న సమస్యలు పట్టించుకోకుండా లక్ష కోట్ల రూపాయలతో సుందరీకన్న పనులు ఎలా చేపడతారంటూ హరీష్ రావు ప్రశ్నించారు పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల బృందం పర్యటించింది హైదర్ష కోటలో మాజీ మంత్రులు హరీష్ రావు సబిత గంగుల మల్లారెడ్డి పర్యటనలో పాల్గొన్నారు బీఆర్ఎస్ నేతల పర్యటన దృష్ట్యా పోలీసులు భారీగా మోహరించారు అధికారులు మార్కింగ్ చేసిన ఇళ్లకు సంబంధించిన స్థానికులతో బీఆర్ఎస్ నేతల బృందం సమావేశమైంది కాంగ్రెస్ ప్రభుత్వం చేసే పనులకు హస్తం గుర్తు తీసుకుని బుల్డజర్ గుర్తు పెట్టుకోవాలంటూ మంత్రి హరీష్ రావు సూచించారు రేవంత్ రెడ్డి కట్టుకున్న ఇల్లు కుంటలో ఉంది మీ తమ్ముడు ఇల్లు ఎఫ్టీఎల్ లో ఉందంటూ హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు బాధితులకు అండగా బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉంటారని హరీష్ రావు స్పష్టం చేశారు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం మీ ఇల్లు ముట్టుకోకుండా అవసరమైతే మేమే ఒక రక్షణ కవచం లాగా గోడగా మేము ఎమ్మెల్యేల మందరం వచ్చి మీకు నిలబడతాం బుల్డోజర్ వచ్చినా ఏ జేసీబీలు వచ్చినా ముందు మమ్మల్ని ఎత్తాలేదప్ప మీ ఇండ్లను ఎత్తనిచ్చే ప్రశ్నే లేదు ధైర్యంగా ఉండండి ఈ ప్రభుత్వం కన్ను తెరిపిస్తాం మీ తెరువు రాకుండా కాపాడుకునే బాధ్యత మాది మాది అని చెప్పి నేను మనం చేస్తాము మా శ్రీనివాస్ యాదవ్ అన్నాడు మా అన్నగారు అవసరమైతే కాలనీకి ఒక ఎమ్మెల్యే వచ్చి పండుకుంటాం బుల్డోదలు వస్తే ముందు మమ్మల్ని కూలగొట్టాలి మమ్మల్ని కొట్టాలి తప్ప మీ ఇల్లు కొట్టడానికి అవకాశం లేదు అంత దూరమైన ఉంటాం మిమ్మల్ని కాపాడుకుంటాం భయపడద్దు ఈ కట్టుకున్న పేదోళ్ళ ఇళ్ళకేమో నంబర్లు వేస్తున్నావు ఇదే మూసీల మూసీని ఆక్రమించి మూసీ ఆనుకొని ఆరు పెద్ద పెద్ద మల్టీ స్టోరీడ్ బిల్డింగ్లు కడితే ఎందుకో ఆపడు దాన్నెందుకో నోటీసులు ఇయ్యడు దాన్నెందుకో కూలగొట్టడు ఎందుకంటే వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఈ పేదవాళ్ళు ఈ పేదవాళ్ళు నోరు లేని వాళ్ళను ఈ పేదవాళ్ళను ఏం చేసినా ఎవరు రావాలనుకుంటుం ఆ బలిసినోళ్లకు మాత్రమేమో దగ్గరుండి కట్టిస్తుండు పేదోళ్ళకి మాత్రం నోటీసులు ఇస్తుంది కానీ ఈ పేదవాళ్లకు బిఆర్ఎస్ పార్టీ ఉన్నది కేసీఆర్ మీకు అండగా ఉన్నారు ధైర్యంగా ఉన్నది బీఆర్ఎస్ పార్టీ లీగల్ సెల్ బాధితులకు అండగా ఉంటుందని తెలంగాణ భవన్ అందరికీ ప్రజాభవన్ అని అర్ధరాత్రి వచ్చినా అండగా ఉంటామని హరీష్ రావు పేర్కొన్నారు రేవంత్ రెడ్డి మౌనం వీడి స్పష్టమైన వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు నెల రోజులు నోటీస్ ఇచ్చింది ఆ కాలనీకి నెల రోజులు నోటీస్ ఇస్తే కోర్టుకు పోయి మెల్లగా స్టే తెచ్చుకో అన్నట్టు ఆయన వెళ్ళు కోర్టులో కేసు వేస్తే గవర్నమెంట్ ప్లీడర్ జీపీవై ఏం చెప్పిందంటే ఏ మేము ఇప్పుడే కూలగొట్టాం మేమంతా సర్వే చేస్తాం ఎఫ్టీఆర్ నిర్ధారణ చేస్తాం అప్పటి కూలగొట్టామని ప్రభుత్వ ఫ్లీడర్ అయిపోయి హైకోర్టులో అప్రెమెంటేషన్ అంటే నీ తమ్ముడికి వలసిన ఒక న్యాయం ఈ పేదోళ్లకు మాత్రం నోటీస్ లేదట ఈ పేదోళ్ళకు కనీసం అడగరట రాత్రికి రాత్రే వచ్చి పోలీసు వాళ్ళ పెట్టుకొని నంబర్లు చేస్తాం పూల ఇది ఏం రాజ్యం అని నేను అడుగుతా ఉన్నా మీ గురించి లీగల్ గా కూడా కోర్టు నుంచి స్టే ఆర్డర్స్ తెచ్చి మిమ్మల్ని కాపాడే ప్రయత్నం చేస్తాం ప్రభుత్వం కూడా మరి ఒత్తిడి పెంచుతాం ఎల్ రేవంత్ రెడ్డి కూడా మౌనాన్ని విడాలే బయటకు రావాలి దీని మీద స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి కూడా బిఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది నువ్వేదా ఆఫీసర్లతో ప్రెస్ మీట్ పెట్టించుడు కాదు బయటకు రా బయటకు వచ్చి ఈ యొక్క ప్రతిపాదన విరమించుకుంటున్నా అని చెప్పి ఈ వేలాది మంది మూసీ పరివాహక ప్రజలకు హామీ ఇది కనీసం వాళ్ళ కంటి నిద్రపోయే విధంగా చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా హైదరాబాద్ చుట్టూ ఇంకా ఖాళీ జాగలు బాగున్నాయి అక్కడ బై చేసి ఉంది ఇక్కడ సుందరీకరణ ఉన్న చెరువులను కాపాడే ప్రయత్నం చేయి కానీ పరివాహక రెండు ఉండే ప్రజల మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం అంతకుముందు కోటలోని మూసి పరివాహక ప్రాంతాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల బృందం పర్యటన సందర్భంగా తెలంగాణ భవన్ నుంచి నేతలు బయలుదేరి వెళ్లారు ఈ క్రమంలో పోలీసులకు నేతలకు మధ్య స్వల్ప వాగ్వాదం చోటు చేసుకుంది اچھا <laughs>